మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్స్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగరీ దేవ్యే నమః. ధూమావతి నవరాత్రుల్లో నవమి తిథి, అష్టమి తిథి చాలా ముఖ్యమైనటువంటి. అయితే నవమి తిథికి ఏం కావాలనేటటువంటిది ఇంకొక వీడియోలో చెప్పుకుందాం. అష్టమి తిథి రోజు మాత్రము చాలా విశేషమైనటువంటి విధి విధానముతో ఉన్నటువంటి పూజని చేయాలి. మనము ఎవరైతే వాట్సాప్లో యాడ్ అయ్యేటటువంటి సాధకులు ఉంటారో వారు ఫస్ట్ చేయాల్సినటువంటి విషయము, తెల్లటి వస్త్రము తెచ్చుకోవాలి. లుంగి, తెల్లటి లుంగి, దానికి కలర్ అంచులు ఉంటే కట్ చేసేయాలి. కట్ చేసిన తర్వాత నల్లటి దారం పోగులతో 9 దారం పోగుల కుట్లు వేసుకోవాలి, లేదా చేత్తో అయినా కుట్టాలి. కుట్టినటువంటి తెల్లటి వస్త్రాన్ని మాత్రమే మనము కట్టుకోవాలి. దాంట్లో కలర్ ఏది కలవకూడదు, నలుపు తెలుపు మాత్రమే. ఈ వస్త్రం తెచ్చుకున్న తర్వాత, కుట్టుకున్న తర్వాత బియ్యము ఏర్పాటు చేసుకోవాలి. రోజుకి కేజీంబావు చొప్పున 9 రోజుల బియ్యం. 9 రోజులు అంటే మినిమం 11 కేజీల బియ్యం ఒకేసారి తెచ్చి పెట్టుకోవాలి. 11 కేజీల బియ్యం తెచ్చుకొని ప్రతిరోజు కూడా బియ్యాన్ని వేయించాలి, నల్లగా అయ్యేటట్టుగా వేయించాలి. వేయించిన తర్వాత ఆ బియ్యాన్ని కింద పరవాలి. పరిచిన తర్వాత ఆ బియ్యం పైన కూర్చోవాలి. కూర్చున్న తర్వాత వేరొక బియ్యము తీసుకొని, వేయించినటువంటి బియ్యము కాకుండా వేరే బియ్యము తీసుకొని మొదటి రోజు ధూమావతి దేవి అమ్మకు సంబంధించినటువంటి పూజా ప్రక్రియని ప్రారంభించాలి. వేరొక బియ్యం తీసుకొని పక్కన పెట్టి ఒక కుండ, కుండ పైన మూకుడు అంటే మట్టి మూత, అలానే ఒక ముంత, కుండ ఏమో ఇంత సైజు ఉండాలి, ముంత ఇంత ఉండాలి. దాని మూకుడు అంటే నెయ్యి పోసి హోమం చేసేటటువంటి మట్టి మూకుడు, ఈ మూడు మట్టి పాత్రలు ఉండాలి. అలానే భస్మం పౌడర్ లేదు హోమం చేసిన శివ హోమం జరిగిన శివాలయంలో హోమం జరిగినటువంటి హోమం పౌడర్, ఇవి తెచ్చుకోవాలి. పుష్పాలు ఏవి వాడటానికి ఉండదు. కర్పూరం మంట వాడడానికి ఉండదు. ధూపం ఎర్రటి కణికతో ఉన్నటువంటి బొగ్గైనా, అగరబత్తైనా, డూప్ స్టిక్ అయినా ఇది కావాలి. కొబ్బరికాయ పూర్తిగా జుట్టు మొత్తం తీసేసి కొబ్బరి ఎండిపోయినటువంటి రౌండ్ కుడకలు ఉంటాయి, దాని లోపల నీరు ఉండకూడదు. అమ్మవారు ఎలా అయితే సొట్ట పడిపోయి ఉంటుందో, బుగ్గలు, చర్మం వ్యాధి ఇవన్నీ కూడా అమ్మవారు ఎలా అయితే సన్నగా జారిపోయినటువంటి శరీరం ఉంటుందో, కొబ్బరి కాయ కూడా అలా సొట్టుపడినటువంటి కాయని తెచ్చుకోవాలి. టెంక తీసేసి లోపల ఉండ్ర ఉంటుంది, కాయ ఉండ్ర, అది తెచ్చుకోవాలి. అవి పెట్టాలి. పెట్టిన తర్వాత పెద్ద ముంత ఏదైతే ఉందో ఆ ముంతలో నల్లటి నీళ్లు పోయాలి. నల్లటి నీళ్లు అని అంటే బొగ్గుతో ఉన్నటువంటి బొగ్గు బాగా పౌడర్ చేసి నీళ్ళల్లో కలిపి మళ్ళీ దాన్ని జల్లెడబట్టి ఆ నీళ్లు ఆ ముంతలో పోసేయాలి. పోసేసిన తర్వాత అప్పుడు మొదటి రోజు అష్టమ ధూమావతి అని ఉంటుంది. ధూమావతి దేవి ఒకతే, కానీ అష్టమి తిథితో ఉన్నటువంటి ధూమావతి మంత్రం ఉంటుంది. ఆ రోజు ఆ సమయానికి మనం వాట్సాప్ గ్రూప్లో పెట్టడం జరిగిద్ది. అష్టమ ధూమావతి మంత్రం చేయడం వల్ల అష్టదిక్పాలకులన్నింటినీ కూడా స్తంభన చేస్తాం. అష్టదిక్కులు కూడా స్తంభన అయిపోతాయి. అయిన తర్వాత దానిపైన చక్కగా కొబ్బరి కాయ మూకుడు, మట్టి మూకుడు చిప్ప ఆ కుండ మీద పెట్టి 1116 బియ్యపు గింజల్ని మట్టి చిప్పలో వేయాలి. ఆ నామం చదువుతూ, ఆ మంత్రం ఏదైతే ఉందో ఆ మంత్రాన్ని చదువుతూ 1116 బియ్యపు గింజలు ఆ మట్టి పాత్రలో వేయాలి. వేసిన తర్వాత ఆ బియ్యాన్ని మొత్తం సాఫ్ కానీ దానిపైన కొబ్బరి గుండ అది పెట్టాలి. ఉండ నేను ఏదైతే చెప్పానో అది పెట్టాలి. నార్మల్ పూజలకి మనం కలిసం పెడతాం. ఏ కలిసం అంటే ముంతైనా పెడతాము, చెంబు పెడతాము, ఇంకా రాగి, స్టీలు, ఇట్లా బంగారం, వెండి పాత్రలు వాడుతూ ఉంటారు. అలానే ఇక్కడ మాత్రము మట్టిది కుండ పెట్టి కుండలో నల్లటి నీళ్లు పోసి నీళ్ళపైన మూకుడు మూత పెట్టి ఆ మూత పైన అమ్మవారి మంత్రముతో 1116 సార్లు చదివి ఆ బియ్యం పైన కొబ్బరి ఉండ పెట్టి ఆ ఉండకి విభూది పౌడరు, భస్మం పౌడరుతో షోడశోపచార పూజలు చేయాలి. సేమ్ ప్రాసెస్ ఉంటుంది. ఏముంటుంది అని అంటే అమ్మవారికి ఆద్యం పాద్యం ఇటువంటి చదివేటప్పుడు నల్లటి నీళ్లు ఉండపైన వేయాలి. స్థానము ఉన్నప్పుడు నల్లటి నీళ్లు ఉండపైన వేయాలి. తర్వాత ధూపం అన్నప్పుడు ధూపాన్ని వెలిగించాలి. దీపము అన్నప్పుడు నిప్పు కణికని చూపించాలి. ఇవి అయిపోయిన తర్వాత నైవేద్యము అన్నప్పుడు బెల్లము పెట్టాలి, లేదా పాయసం పెట్టాలి, లేదా పాలు పెట్టాలి. పాలల్లో బెల్లము, తీయటి పదార్థాన్ని పెట్టాలి. అమ్మకు చాలా ఇష్టం. తర్వాత పసుపు కుంకుమ అనేటటువంటి ద్రవ్యాలు వచ్చినప్పుడు భస్మం పౌడరే వేయాలి. పసుపు అన్నప్పుడు పసుపు వేయ దరిద్రాచరణం అనేటటువంటిది చదివి ఆ భావనతో పసుపు బదులు విభూది వేయాలి, కుంకుమ వేయాలి. పుష్పం బదులు కుంకుమ కూడా వేయద్దు, కుంకుమ బదులు కూడా విభూది వేయాలి. పుష్పం బదులు విభూది వేయాలి, అక్షింతల బదులు విభూది వేయాలి. ఏది ఉన్నా సరే శ్వేతము అయినటువంటి భస్మం పౌడరు కావాలి, కాలిన బూడిద పౌడరు కావాలి. తాంబూలానికి కూడా ఆఖరికి తమలపాకు వాడటానికి ఉండదు మనకి. భస్మం పౌడర్ వేయాలి. వేసిన తర్వాత అంత కార్యక్రమం పూర్తయిన తర్వాత అప్పుడు మనము ఆ ముంతకి ఒక విధమైనటువంటి సంకల్పాన్ని చెప్తాం. మాతా ధూమావతి, నేను నీ యొక్క నవరాత్రి పర్వదినములు చేసుకుంటున్నాను. నీకు ఎలా అయితే ప్రీతికరమైనటువంటి విధానం ఉందో ఆ విధానమనే తాంత్రిక ప్రక్రియలో ఉన్నటువంటి సాధనా ప్రక్రియతో ఉన్నటువంటి పూజా విధానాన్ని చేసుకుంటున్నాను. నాకున్నటువంటి దారిద్రాన్ని నువ్వు ఊడ్చేసి, ఎంత నరకాన్ని నేను అనుభవిస్తున్నో దాన్ని ఊడ్చేసి, ముందైతే దాన్ని తుడిచేసే నాకు. నేను నా తల్లి గర్భంలో చంటి పిల్లగాడిగా బయటికి ఎలా అయితే వచ్చిందో, నన్ను పాలించేటటువంటి వారు నా తల్లిదండ్రులు ఎలా అయితే చిన్నప్పుడు చూసుకున్నారో ఇప్పుడు నన్ను నువ్వు అలా చూసుకో. ముందు నా దరిద్రాలన్నింటినీ ఊడ్చేసి. అందుకని నేను ఈరోజు అష్టమి తిథి, జ్యేష్ఠ శుక్లపక్ష తిథి, చాలా ప్రీతికరమైనటువంటిది నీకు. కాబట్టి నేను కూర్చున్నటువంటి ప్రాంతంలో మిగిలినటువంటి 8 ధూమావతుల్ని 8 దిక్కులు నువ్వే వాళ్ళని పరిరక్షణగా పెట్టు. పెట్టి ఈ కుండలో నవ ధూమావతిగా నవరాత్రి శోభ పరివతంతో ఉండేటటువంటి విశేషమైన ఆనంద ధూమావతిగా ఈ కుండలో చేరు. చేరిన తర్వాత ప్రతిరోజు నేను చేసుకునేటటువంటి సాధన ప్రక్రియలో నేనేసేటటువంటి ధూపం ద్వారా నాకున్నటువంటి దారిద్ర్యాన్ని తీసేసి, అలానే నీ దగ్గర ఉన్నటువంటి చీపిరి, నీ దగ్గర ఉన్నటువంటి చాట, నేనే ఇవిగో 9 చీపిర్లు తెచ్చాను, 9 చాటలు తెచ్చాను.
9 మాసాలు ఒక్కొక్కటి వాడతా. ఒక మాసం మొత్తం ఒక చీపిరి, ఒక చాట. మళ్ళీ శుక్లపక్ష అష్టమి వచ్చిన తర్వాత దాన్ని తీసి నేను దారిద్రాన్ని పడేస్తా, దారిద్రాన్ని తొలగించేసి అని చెప్పుకోవాలి. చెప్పుకున్న తర్వాత అమ్మకు ఎట్టి పరిస్థితుల్లో నాకు లక్ష్మీ కటాక్షం ఇయ్యి, నాకు గృహాన్ని ఇయ్యి, నాకు వివాహం కావాలి, ఇటువంటి ఏవి చెప్పొద్దు. ఏదున్నా సరే ఇప్పుడు నేనున్నటువంటి దరిద్ర నరకం నాకొద్దు, ఇప్పుడు నువ్వు తప్ప నాకు ఇంకొక దిక్కు లేరు అని చెప్పుకుంటే చాలు. నేను గత వీడియోలో కూడా చెప్పిన, ఇప్పుడు అందిస్తే తర్వాత దాన్ని తీసేస్తుంది. అందుకని దరిద్రాన్ని తీసేస్తుంది. తీసేసేటటువంటి దేవతే ధూమావతి. ఇంత అద్భుతమైనటువంటి దేవత దశమహాదేవతల్లో మాత ఆ అవతారాన్ని ఎత్తిందంటే కారణం లేకుండా ఎత్తదు. విశేషమైనటువంటి మాత అమ్మ పార్వతీ అంశతో ఉన్నటువంటి వాళ్ళు వీరందరూ. అటువంటి దేవత ఈ రూపం ఎత్తింది అనంటే ఎంత అర్థం ఉంది అంటే చాలా అర్థం ఉంది. మీకు మనము 9 రాత్రులకు సంబంధించినటువంటి ఆ పూజా ద్రవ్యాలకు సంబంధించిన విషయాలకు సంబంధించిన వీడియో అప్పుడు చెప్తూ ఉంటే, ఇటువంటి దేవత ఇంత కరుణామూర్తిగా ఉంటుందా, అంత స్వభావం కలిగినటువంటి దేవత. అందుకే మిగిలినటువంటి దేవతలందరూ వయసుతో ఉంటారు, ఈ దేవత మాత్రమే మొసలి రూపముతో, విధవ రూపముతో, జారిపోయినటువంటి శరీరముతో, వంగిపోయిన నడుముతో, ఏకాకి అయినటువంటి కాకిని పెట్టుకొని, ఒక చేతిలో చీపిరి చాటను పట్టుకొని దరిద్రాన్ని వెంటాడుకుంటూ, దరిద్రాన్ని వెంట పెట్టుకుంటూ, దరిద్రాన్ని తరుముతూ, మిగిలినటువంటి దేవతలకు ఆపోజిట్గా ఉంటూ, తను ఆనందపడుతూ, తను పిచ్చి పిచ్చిగా తిరిగిన ఆ పిచ్చిలోనే ఆనందాన్ని పొందుతూ విశేషమైనటువంటి కరుణను అందించేటటువంటి తల్లి ధూమావతి. కాబట్టి మీరందరూ చక్కటి అవకాశాన్ని వృధా చేసుకోరు అని చెప్పి అనుకుంటున్నాను. ఇది ఎవరికి అనంటే ధనమున్నటువంటి వారు కాదు, వ్యాపారములో ఇబ్బంది పడుతున్నటువంటి వారు కాదు, అలానే ఇంకేదైనా కావచ్చు, వివాహం ఇవేవి కాదు. పూర్తి దరిద్రుడుగా నా వల్ల కావట్లేదు, నేను ఇంకా ఏంది, నాకు చావు తప్ప నాకు ఇంకొక దిక్కు లేదు అనుకుంటున్నటువంటి వారికి నేనున్నా అని అంటూ వచ్చేటటువంటి దేవత ధూమావతి. ఆమెని ఒక్కసారి ఆరాధిద్దాం. ఎంతమందిని ఆరాధించినాం, ఆమెను ఒక్కసారి ఆరాధించి చూడండి, విశేషం అనుగ్రహం పొందుతారు.